Singareni collieries employees యూనియన్గా సింగరేణి వ్యాప్తంగా గత 2-3 నెలల దగ్గర నుంచి వెళ్ళి అన్ని మైన్ల మీదకి వెళ్ళి అన్ని నివాస ప్రాంతాలకు వెళ్ళి కార్మికులకు కలవడం జరుగుతూ ఉంది. ఇవాళ రికగ్నైజ్డ్ రిప్రజెంటేటివ్ సంఘాలపైన తీవ్రమైన వ్యతిరేకత ఉంది. దాదాపు సంవత్సరం కాలం పూర్తయినా ఇంతవరకు ఏ సమస్య పరిష్కరించబడలేదు. గత 5-6 సంవత్సరాల కింద జరిగిన స్ట్రక్చర్ మీటింగ్లు జరగక జరగక మొన్న జరిగితే ఆ సమస్యలన్నింటి మీద కమిటీలేషన్ తప్ప సమస్య మార్గానికి ఏది కూడా క్లియరెన్స్ ఇవ్వలేదు. ఒప్పంద రూపంలో ఏది రాలేదు. అన్ని కమిటీల పేరుతోటి కాలయాపన చేసే కార్యక్రమాలే తప్ప వెంటనే సత్వరే సమస్య పరిష్కరించే ఒక్క డిమాండ్ కూడా లేదు. అందుకనే సమస్యల కోసం పోరాటం చేయాలని చెప్పి కార్మిక వర్గం అంతా కూడా సిఐటియుపై ఎదురు చూస్తూ ఉంది. కానీ ఏఐటీసీ, ఐఎన్టీయూసీ రెండు కార్మిక సంఘాలు బాయిల మీద మీటింగ్ పెట్టి అన్నీ సాధించినట్టు చెప్తా ఉన్నాం. సింగరేణి కార్మికుల సొంతింటి కల అనేది ఇవాళ ప్రధాన అంశంగా ఉంది. అట్లనే పెరిగిన ఇన్కమ్ ట్యాక్స్, బినామీ పేర్లు, ప్రైవేటీకరణ, ఇంకా చిన్న చిన్న సమస్యలు ఎన్నో ఉన్నప్పటికీ ఈ ప్రధానమైన సమస్యల పరిష్కారం కోసం కమిటీలు వేసామని చెప్తా ఉన్నారు. కానీ ఆ కమిటీలో ఎవరున్నారు, కమిటీ విధి విధానాలు ఏంటి, ఆ కమిటీలో ఎవరితోటి కమిటీ ఎన్నుకోబడదో చెప్తే బాగుండేది. లేదా ఈ కమిటీ ఎన్ని రోజుల వరకు రిపోర్ట్ ఇస్తుంది అనేది రాసుకుంటే బాగుంటుంది. ఉట్టినే కమిటీ వేసుకుంటామంటే ఇట్లాంటి కమిటీలు గతంలో చాలా కమిటీలు వేసాం. 5 సంఘాలతోటి 6 సంఘాలతోటి కమిటీలు వేసి సమ్మె చేసిన సందర్భాలు కమిటీలు పడ్డాయి. ఇంతవరకు రిపోర్ట్ రాలేదు, సమస్య పరిష్కరించబడలేదు. కాబట్టి మీరు దయచేసి యాజమాన్యం, గెలిచిన సంఘాలు మీరు ఈ అదే పద్ధతి అనుకుంటే మరొక పోరాటానికి సిద్ధం ఒక తప్పదు. సింగరేణి కార్మికులకు ఖచ్చితంగా సొంతింటి కల నెరవేర్చడం కోసం మనం అందరం శాయశక్తులా కృషి చేయాలి. ప్రభుత్వం యాజమాన్యం దగ్గర అందరం కలుపుకొని సరే ఉద్యమం చేసి సాధించాలి. ప్రతి ఏరియాలో ప్రతి కంపెనీకి క్వార్టర్లు అంటే సొంత ఇళ్ళు ఉన్నాయి. సింగరేణి కార్మికులు మాత్రమే ఇంకా చిన్న చిన్న ఇళ్లలో మగ్గుతారు. రిటైర్డ్ అయిన తర్వాత లక్షలు పెట్టి ఇల్లు కట్టుకుంటే మళ్ళా ఏం లేని పరిస్థితి సింగరేణి కార్మికులు దిగిపోయిన తర్వాత ఉంటుంది. అందుకనే కార్మికుడు సర్వీసులు ఉన్నప్పుడే ప్రతి కార్మికునికి సొంతిల్లు నెరవేరడం కోసం మనం అందరం కృషి చేయాలి. అందులో అగ్రభాగాన సిఐటి ఉంది. కమిటీలు ఏవి రిపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కమిటీలకు ఇవ్వాల్సిన రిపోర్ట్ అంతా మా దగ్గర ఉంది. సింగరేణి వ్యాప్తంగా సర్వే చేసినాం. ఎన్ని క్వార్టర్లు ఖాళీగా ఉన్నాయి, ఎంతమంది కార్మికులు ఉన్నారు, ఎంత భూమి ఖాళీగా ఉంది, ఎక్కడెక్కడ ఇల్లీగల్ అవుతున్నాయి, ఇవంతా సమాచారం కూడా సిఐటి దగ్గర ఉంది. మాకు మమ్మల్ని అడగడం ద్వారా మీకు ఏమన్నా ఇబ్బంది అనుకుంటే మేము ఇప్పటికే డైరెక్టర్లకు, చైర్మన్కి, ప్రభుత్వానికి అందరికీ ఇచ్చినాం.
అన్ని డాక్యుమెంట్స్ ఇచ్చినాం. ఇంకా మీరు కొత్తగా సర్వే చేసి కమిటీ ద్వారా సర్వే చేసి ప్రభుత్వానికి అది మనకి ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. అందుకనే వెంటనే మీరు సమస్య పరిష్కారం కోసం ప్రభుత్వం దగ్గర ఒత్తిడి తీసుకురావాలని చెప్పి కోరుతా ఉన్నాం. రెండో అంశం, నివాస ప్రాంతాల్లో తీవ్రమైన సమస్యలు గల నీటి ఎద్దడి ఉంది. గోదావరికనే కాదు, అన్ని ఏరియాలలో అక్కడక్కడ ఫిల్టర్ బెడ్లు కడుతున్నప్పటికీ అవి ఇంకా పూర్తి అవ్వలేదు. నివాస ప్రాంతాల్లో మోరీలు మంచి లేవు, మంచీలు మంచి లేవు. ఒకవేళ ట్యాంకులు ఉంటే ట్యాంకుల మీద మూతలు లేవు, బోర్వెల్స్ లేవు. నీళ్ళు తక్కువ వస్తున్నప్పుడు ఎక్కడ పట్టుకుందామంటే ఊళ్ళలో ఉన్న కాళ్ళు వేసిన బోర్వెలన్నీ ఫెయిల్ అయిపోయినాయి. అంటే అన్ని సమస్యలు కూడా ఇలా నివాస ప్రాంతాల్లో వస్తున్నాయి. మెయిన్గా హాస్పిటల్ పరిస్థితి చాలా సింగరేణి వ్యాప్తంగా అసలు మంచి డాక్టర్స్ ఎవరూ లేరు. ఈ మధ్యకాలంలో న్యూరో ప్రాబ్లమ్స్ కానీ హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే డాక్టర్స్ లేకపోవటం వల్ల మీరు ఎక్కడికి రిఫర్ చేసినా మార్గ మధ్యంలో చనిపోయే పరిస్థితి వస్తుంది. మైండ్ల నుంచి తీసుకొచ్చేప్పుడు చనిపోతున్నారు. అందుకనే ఖచ్చితంగా మన హాస్పిటల్లో అందరూ స్పెషలిస్ట్ డాక్టర్లను వెంటనే యాజమాన్యం రిక్రూట్ చేసుకోవడం కోసం సన్నద్ధం చేయాలి. అదే సందర్భంలో మళ్ళీ కొత్తగా 2025 స్కూల్ స్టార్ట్ కావడానికి ఇంకో నెల 2 నెలల టైం ఉంది. మేము అందరూ కూడా సెంట్రల్ సిలబస్తో స్కూల్ పెడతాను వాగ్దానం చేసినాం. యాజమాన్యం కూడా హామీ ఇచ్చింది. మరి కొత్త పిల్లలు 20-25 వేల మంది కొత్త పిల్లలు వచ్చిండ్రు. ఆ పిల్లలకు కొత్తగా చిన్న చిన్న పిల్లలు ఇలా స్కూల్ పోవడానికి తయారైండ్రు. వాళ్ళు ఇంకా మేనమామల ఇంటికాడ, అమ్మమ్మల ఇంటికాడ, నానమ్మల ఇంటికాడ చదువుకునే దుస్థితి రావద్దని, అందుకనే ప్రతి ప్రాంతంలో ఒక సెంట్రల్ సిలబస్ తోటి స్కూల్ ఏర్పాటు చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ప్రైవేటీకరణ మీద కూడా చాలా బొగ్గుబాయిలు అమ్ముతామని అమ్మద్దని చాలా జరుగుతుంది. మరి గత 2 సంవత్సరాల కింద అన్ని జాతీయ కార్మిక సంఘాలు సమ్మె చేసినాం. ఒక రకంగా యాజమాన్యమే సమ్మె చేయించింది. వేలంపాటలో పాల్గొనొద్దని, పాల్గొనకుండా కార్మికులందరినీ కూడా ఉత్తేజపరిచే సమ్మెకు బాగా ఎంకరేజ్ చేసింది. అప్పుడున్న ప్రభుత్వం వెనకకు నడిచిన టీజీబీ కేసులో సహా సమ్మెలు ఉన్నాం. కానీ అప్పుడు సమ్మె చేసిన యాజమాన్యం యూనియన్లు ఇవాళ ఎందుకు యూటర్న్ తీసుకునేనో అర్థం కావట్లేదు. మరి ఇవాళ నిజంగానే వేలంపాట్లు వాడుకుంటేనే లాభం అవుతుంది అనుకున్నప్పుడు మరి ప్రభుత్వం యాజమాన్యం ఏం చేయాలంటే కార్మిక సంఘాలను పిలిచి, అప్పుడు మేము అన్యాయంగా అబద్ధం చెప్పినాం, ఇప్పుడు నిజం చెప్తున్నాం, ఇగో వేలం పాటలో పాల్గొంటే ఇలా లాభాలు వస్తాయి, పాల్గొనకపోవడంలో నష్టం జరిగిందని చెప్పండి. ఏది చెప్పకుండా మీరు తేపుసారి కార్మికుల్ని, కార్మిక సంఘాలను అంత అయోమయపరిచి కొంతమంది అటు కొంతమంది ఇటు చేయడం వల్ల అది కంపెనీకి నష్టం, ప్రభుత్వానికి నష్టం, కార్మికులకు నష్టం. నిజంగానే అది మంచిదే అయితే వెంటనే జేఏసీ మీటింగ్ ఏర్పాటు చేసి యాజమాన్యం అన్ని కార్మిక సంఘాలతో ఏకాభిప్రాయంతో మనం ముందుకెళ్లాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఇవన్నీ సమస్యలు పరిష్కరించడం కోసం అట్లాగే కోల్ ఇండియాకు సంబంధించిన All India Coal Workers Federation మహాసభ జరుగుతున్నాయి. ఆ మహాసభ సంబంధించి గోదావరి సింగరేణి ప్రాంతం నుంచి వెళ్ళి డెలిగేషన్గా 30 మంది వెళ్తున్నాం.
ఆ సమస్యలన్నీ కూడా రేపటి నుంచి అంటే 28వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు మహాసభలు కొనసాగుతాయి. చాలా సమస్యలు, సింగరేణి సమస్యలు కూడా ఆ కోల్ ఇండియా మహాసభతో ముడిపడి ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం కోసం కోల్ ఇండియా యాజమాన్యంతో సింగరేణి మీద ఒత్తిడి తీసుకురావడం కోసం సర్క్యులర్ తీసుకొస్తాం. అందులో అలా హెల్త్ కార్డు విషయంలో కావచ్చు, పెన్షన్ గురించి కావచ్చు, చాలా ఒప్పందాలు అయి సింగరేణిలో అమలు కాని సమస్యల మీద సర్క్యులర్ పట్టుకొచ్చి సింగరేణి వ్యాప్తంగా సింగరేణిలో అమలుపరచడం కోసం సిఐటియు కృషి చేస్తుందని చెప్పి ఆశిస్తూ, కార్మిక వర్గాన్ని మరొకసారి రాబోయే కాలంలో పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పి సిఐటియు కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తాం.